ఇది ఈ తిలతర్పణ కార్యక్రమం, పిండ ప్రదాన కార్యక్రమం ఇంట్లో చేసుకోవచ్చా గురుగారు? ఇది చాలామంది అడిగారు.
చక్కగా
అంటే మనకి మామూలుగా సాంప్రదాయం కంటే భయం ఎక్కువైంది కదా, ఇళ్లల్లో చేసుకోవచ్చా?
ఎక్కువ చక్కగా
మా ఇంట్లో సొంత ఇల్లు కాదు, అద్దింట్లో చేసుకోవచ్చా? ఇంటి దగ్గరే చేసుకోవచ్చా?
చక్కగా
నది దగ్గరికి వెళ్ళి చేయాలా? ఎక్కడ చేయాలి? ఎలా చేయాలి?
అస్సలు అలాంటి సమస్యే లేదు. ఇంట్లో చక్కగా చేసుకోవచ్చు. అది అద్దిల్లు కావచ్చు, పూరీలు కావచ్చు, పెద్ద బంగ్లా కావచ్చు, సొంతిల్లు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇంట్లో చేసుకోవడం ద్వారా నువ్వుంటే ఇంట్లో నీ ఆత్మ, నీకు సంబంధించినటువంటి పితృదేవతలు వస్తున్నారు అంటే ఆనందం కదా వాళ్ళకు కూడా. ఇంకెక్కడికో పోయి చేసుకునే దానికంటే కదా మన ఇంట్లో మనం చేసుకుంటే మన ఇంటికి మనం పిలుస్తున్నాము అంటే వాళ్ళని. అందుకని దీన్ని అసలు ఎంత ధర్మంగా చెప్తారంటేనమ్మా, మనకి ఇప్పుడు ఏదన్నా శుభకార్యాలు ఎక్కువ బ్రాహ్మణులలో జరుగుతూ ఉంటాయి. నేను బ్రాహ్మణ బ్రాహ్మణు అంటున్నాను చెప్పి ఎక్కువగా అనుకోకండి, అంటే చెప్తున్నా జరుగుతున్నటువంటి విధానం చూస్తున్నాం కాబట్టి. గృహప్రవేశం కావచ్చు, అమ్మాయి పెళ్లి కావచ్చు, అబ్బాయి పెళ్లి కావచ్చు, ఉపనయనం కావచ్చు, దేవతాహ్వానం అనేటువంటి ఒక సిద్ధాంతం, ఒక పద్ధతి ఉంటుంది. నాంది దేవత ఆహ్వానం అంటాము.
ఓకే, మొదలు
అంటే నాంది అంటే ఏంటి? మొదలు. మన పూర్వం మన వంశం ఎక్కడ మొదలైందో ఆ దేవతలందరినీ కూడాను ఆ మండపం మీద వచ్చి కూర్చోమని చెప్తున్నాను మన ధర్మం. అది కూడా ఏంటంటే చూడండి, ఆరు నెలలు జరిగిన తర్వాత శుభకార్యం జరిగిన తర్వాత ఆరు నెలల తర్వాత ఇంకో శుభకార్యం చేయమని చెప్తారు. దీంట్లో చాలా పరమార్థాలు ఉన్నాయి. ఆర్థికంగా పుంజుకోవడానికి కనీసం ఆరు నెలలు గ్యాప్ కావాలనేది ఒక ఆలోచన.
ఆరు నెలల సమయం పడుతుంది.
అలాగే నాంది దేవతలు వస్తే ఆరు నెలల పాటు ఆ ఇంట్లో ఉంటారట.
ఓ,
నాంది దేవత, గృహదేవత, ఇష్టాదేవత, యుగ్మీభూయ, సముచ్చయీభూయ, వీళ్ళందరూ కూడా ఆరు నెలల పాటు అక్కడ ఉంటారట. వీళ్ళు వెళ్ళిన తర్వాత కదా మళ్ళీ రెండోసారి ఆహ్వానించడం జరిగేది. కాబట్టి ఆరు నెలల గ్యాప్ అనేది ఇది చెబుతూ ఉంటారు మనకి. అంటే వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉంటాం మనం. అట్లాంటి శుభకార్యాలకు ఆహ్వానిస్తున్నప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి రోజుల్లో వాళ్ళని ఇంటికి పిలుచుకోవడంలో తప్పులేదుగా, అవునా?
ఇంకంతే కదా మరి, వాళ్ళకి సంబంధించిన కార్యక్రమం వాళ్ళు రావాలి కదా.
మరి అలాగే కదా. అలాగే ఇంకొక సమస్య కూడా ఉందమ్మా. అమ్మాయి వివాహం సంవత్సరం లోపల చేయాలి అనేది ఒక శాస్త్రం కూడా. ఎవరైనా చనిపోతే ఒక సంవత్సరం లోపల చేస్తే కన్యాదాన ఫలితం దక్కుతుంది వాళ్ళకి. కన్యాదాన ఫలితం ఏంటి? సహిరణ్యోదక ధారాపూర్వక కన్యాదానం అహంకర్ష అని చెప్తున్నాం. దానికి ముందు మయా సహా, నాతో సహా, దశపూర్వేషాం పది తరాల క్రింద, దశాపరేషాం పది తరాల తర్వాత, మద్వంశ్యానాం నా వంశం, మాతృవంశానాం నా తల్లిగారి వంశం, నరకాత్తు ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం.
తర్వాత
నరకంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా స్వర్గంలోకి వెళ్ళాలి, బ్రహ్మలోకంలోకి వెళ్ళాలి. సహిరణ్యోదక ధారాపూర్వక. దాంట్లో కూడా ఎన్ని దానాలు చెబుతున్నారంటే, అంటే ఎన్ని యాగాలకు సమానంగా చెబుతున్నారు అంటే, నరకాతుత్తీర్య శాశ్వత బ్రహ్మలోక్య నివాసిత్యర్థం త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతకృత సంపూర్ణ సకల ఫలావాప్త్యర్థం అని చెప్పి చెబుతున్నాం. అంటే ఇన్ని యాగాలు చేసినటువంటి ఫలితం కన్యాదానంతో కలుగుతుందని
ఇన్ని యాగాలు, ఒక్క కన్యాదానంతో ఇన్ని యాగాలు చేసిన ఫలితం.
అన్నీ కలిగిపోతున్నాయి. అందుకనే ఇవన్నీ అంటే ఆడపిల్లలు లేని వాళ్ళు ఏం చేయాలనేది కూడా ఒక సమస్య ఉంటుంది. శివుడికి ఒక బిల్వం సమర్పిస్తే కోటి కన్యా మహాదానం ఏకబిల్వం శివార్పణం అని శాస్త్రం చెబుతుంది అక్కడ కూడా.
అర్పణం.
కాబట్టి కన్యాదానం చేయడం ద్వారా ఎవరైతే చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారో సంవత్సరం లోపల వాళ్ళ ఆత్మ తప్పనిసరిగా సంతృప్తికరంగా పర పవిత్రమైనటువంటి బ్రహ్మలోకంలో చేరుతుంది అనేటువంటిది శాస్త్రం. ఆడపిల్ల పెళ్లి చేయమని చెప్తుంది. చాలామంది మొన్న మధ్య వచ్చారు, ఆడపిల్ల పెళ్లి చేయకూడదట కదా, మేము పెద్దలు కలుపుకున్న తర్వాతనే పెళ్లి చేస్తాం. అది మహా తప్పు, అసలు ఆ మాటే లేదు, లేదే నేనే లేదు.
అసలు కలుపుకోవడం అనే కార్యక్రమం లేదని చెప్పారు కదా.
ఇంకొకటి నిజంగా ఒక ఇది గట్టిగా ఈ వైరల్ ఈ వీడియో కనుక వైరల్ అయితే చాలామందికి ఉండేటువంటి అనుమానాలు పట్టాపంచలైపోతాయి తప్పనిసరిగా. సంవత్సరీ విముఖం అని చెబుతున్నాం. సంవత్సరీ విముఖం లోపల కర్త కానీ కర్త కుటుంబీకులు కానీ విశేషమైనటువంటి పండగలు చేసుకోవద్దని చెప్పి శాస్త్రం చెప్తుంది. అంటే వీళ్ళందరూ బాధతో ఉంటారు కదా, ఇప్పుడు లేదులేండి, ఒకప్పటి సంగతి నేను చెప్తాను. ఇప్పుడు భర్త చనిపోతే భార్య విలపిస్తూ అట్లానే కూర్చునేది. ఇప్పుడు పన్నెండో రోజు కాగానే పదిహేనో రోజు మామూలుగా నార్మల్గా ఆఫీస్కి వెళ్ళిపోతుంది, జాబులు చేసుకుంటున్నారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు, చక్కగా ఎవరి వ్యవహారాలు వాళ్ళు ఉండిపోతున్నారు. బాధతో ఉంటారు కాబట్టి విశేషమైనటువంటి పండగలు చేసుకోవద్దు అని చెప్పి శాస్త్రం చెప్తుంది. అలాగే కొత్త బట్టలు వేసుకోకూడదు, ఇది కూడా చాలామంది చెప్తూ ఉంటారు, కానీ అది కూడా తప్పనే చెప్తాను నేను. పన్నెండో రోజు కర్మంతా పూర్తయిన తర్వాత ఆశీర్వచనం అని చెప్పి చేయిస్తారు బ్రాహ్మణులతో కూర్చోబెట్టి. ఆదరింపు వస్త్రాలు అని చెప్తాం. ఆదరింపు వస్త్రాలు ఫస్ట్ మొట్టమొదటిగా మామగారు వస్త్రం పెడుతున్నప్పుడు అది కొత్త వస్త్రం కాదా?
పుట్టింటి వాళ్ళు వచ్చి పెడుతుంటారు కదా.
అది కొత్త వస్త్రం కాదా? అది కట్టుకోవటం లేదా? మరి అందరూ వస్త్రాలు పెడుతున్నారుగా, మరి అవన్నీ వాడాలిగా, అవి కొత్త వస్త్రాలు కావా?
అవును, అందరూ ఇప్పుడు.